ఫ్రెండ్స్, ఈరోజు ఈరోజు వచ్చేసి మేము గ్రామస్తులు కలిసి కులం పనికి వెళ్తున్నాం. ఈ ప్లాంక్, పెన్నా, నోట్స్ ఎందుకంటే లిస్ట్ రాయడానికి. చూడండి ఫ్రెండ్స్, తక్కువ మంది వచ్చాం, మేము ఫస్ట్ వచ్చాం. ఇంకా రావాల్సిన వారు ఇంకా ఉన్నారు, మేమే ముందు వచ్చాం. ఈ అబ్బాయి ఎవరిదో కానీ రెండు పారలు పట్టేస్తున్నాడు అక్కడే. అది దాహం వేస్తుంది అనేసి వాటర్ బాటిల్స్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే స్థలానికి దగ్గరగా మేము వచ్చాము. ఇంకా త్వరలో మేము దేనికి వెళ్తున్నాం అన్నది మీకు వీడియో చూపిస్తాం. స్థలానికి అయితే ఇదిగో చక్రాకి అంతా ఇక్కడ తాగేసి బాటిల్స్ పడేసి ఉన్నారు, పగిలిపోయినాయి సీసాలు మొత్తం. ఒక విధంగా ఈ టైపు ఒట్టికాలతో రావడానికే భయం భయపడేలాగా మరి ఇలా పగలగొట్టినారు. చూడండి, పని అంటున్నారు కదా, పారలు పట్టుకుని వచ్చారు అనేసి ఏం పని అయినా చూస్తున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మేము తవ్వబోయే తవ్వబోయేటటువంటి జొన్న తోట. ఈ చిన్న చిన్న మొక్కలు ఉన్నప్పుడు గొప్పు వేస్తే బాగా దాహం వేసిందేమో. ఈ పెద్ద ఆయన ఇప్పుడే తాగేస్తున్నాడు, తర్వాత తాగడానికి ఉంచుతాడు ఉంచాడు. చూడండి ఫ్రెండ్స్, ఇందాక అట్ట అడ్డుకుని తప్పించుకున్నది ఇప్పుడు క్లియర్ గా కనబడది కలెక్టర్ లాగా. అందరు వస్తేనే ఇది మేము స్టార్ట్ చేస్తాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలాగ వస్తున్నారు. ఊరంతా వచ్చినప్పుడు ఇది తవ్వేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు. అందరు వచ్చిన తర్వాతే మేము పని మొదలు పెడతామని మేము అలాగా కూర్చొని చూస్తున్నాం, ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని. చూడండి ఫ్రెండ్స్, అందరు వస్తున్నారు. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేస్తున్నారు. సిగ్గుపడుతున్నారు ఫ్రెండ్స్, చూడండి సిగ్గు. ఫ్రెండ్స్, ఇలాంటి చదువుకునే పిల్లలు కూడా వచ్చేస్తున్నారు పనులకి. చూడండి ఫ్రెండ్స్, పని పని అయితే స్టార్ట్ చేస్తాము. చాలా తక్కువ మంది, చాలా మంది రాలేదు, చాలా ఎక్కువ. ఇది మొత్తం తవ్వి ఇంకా పైన ఒక మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఏ వేళ తవ్వుతామో, ఎప్పుడు తవ్వుతామో, ఎప్పుడు అవుతుందో తెలియదు. వీళ్ళంతా మొత్తం ఈ గరువులు చూసి అందరు నీరసించిపోయారు, తవ్వగలమా తవ్వలేమనేసి. చూడండి మా ఊరి కుర్రోళ్ళు బాగా తవ్వుతున్నారు కదా. ఇలాంటి పని చేసిన వాళ్ళు కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఆగండి ఆగండి, ఇంకా చూపి చూడండి, బాగా తవ్వుతున్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ గరువు అయిపోయింది, ఇదిగో చూడండి అయిపోయింది ఇది. ఇంకా పైన గరువు ఉంది, ఇది మళ్ళీ ఇప్పుడు ఫ్రెండ్స్ ఇది తవ్వుతుండగా టీ పట్టుకొచ్చారు, టీ తాగుతున్నాం. చూడండి, పెద్ద పెద్ద గ్లాసులు కొందరు పట్టుకున్నారు, కొందరు అయితే చాలా చాలా చిన్న చిన్న గ్లాసులు పట్టుకున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకోసారి అడగకూడదు అనేసి రెండు రెండు గ్లాసులు అడిగి తాగిస్తున్నాడు. చూడండి, పెద్ద పెద్ద గ్లాసులు వాయిన్ తాగుతున్నారు, తాగిస్తున్నారు. అక్కడ ఆడపిల్లలు, వాళ్ళకి సిగ్గు ఎక్కువ అందుకనే దూరంగా ఉన్నారు. వాళ్ళకి పని ఎక్కువ అందుకనే వాళ్ళు ఇప్పుడు దాకా తాగు తవ్వుతున్నారు. వాళ్ళు ఇందాక పెద్ద టీ తాగారు, అందుకనే ఇప్పుడు దాకా కూడా వాళ్ళు డ్యూటీ దిగలేదు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సాయంత్రం అయిపోయేసరికి అందరు వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఈ ముక్క ఉండిపోయింది, చిన్న ముక్క, ఇప్పుడు తవ్వితే అయిపోవాల్సింది. మళ్ళీ పైన ఒక చిన్న బిట్ట ఉండిపోయింది. మళ్ళీ ఎక్కడో ఒక ముక్క ఉందట, అది రేపటికి తవ్వుతాం. ఈ రోజుకి ఇంతే. ఆడవాళ్ళు మళ్ళీ వంటలు వండుతారు కదా అనేసి పంపించేయడం జరిగింది. అందుకనే మేమందరం వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.